V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తంత్రి బ్రహ్మశ్రీ వెనంపల్లి Nishant Sharma అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.
సాధారణంగా ఇది ప్రతిసారి మాట్లాడుకునే సబ్జెక్టే, కాకపోతే మళ్ళీ ఒకసారి మాట్లాడదామని చెప్పి అడుగుతున్నాను. బ్రాహ్మీ ముహూర్తం, నిజంగా బ్రాహ్మీ ముహూర్తం యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ అని చెప్పి చెప్తూ ఉంటారు. మనం సాధారణంగా మిగతా రోజుల్లో చేసే విధానాల కన్నా కూడా ఈ సమయంలో చేస్తే ఎక్కువగా ఫలితం ఉంటుంది అంట అంటారు. అంటే పూజలు కానివ్వండి, జపాలు కానివ్వండి. నిజంగా ఇది వాస్తవమా? ఎందుకని అంత ప్రాధాన్యత?
అమ్మ, మనకు వాస్తవానికి ఏంటి బ్రాహ్మీ ముహూర్తం అంటే అర్థము చాలామంది చెప్పే ఉంటారు. ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తూ ఉన్నారు, దానికి ఏం అభ్యంతరం లేదు. అసలైతే ధర్మపరంగా మనకు రెండు గంటల నలభై రెండు నిమిషాలకు బ్రాహ్మీ కాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే ప్రతినిత్యము అంటే ఏంటి అని అంటే ఆ సమయంలో గాయత్రీదేవి నిద్ర లేచే సమయం.
ప్రతినిత్యం హుహు.
సకల చరాచరాది దేవతామూర్తులందరూ లేవరు ఆ సమయంలో, కేవలము గాయత్రీదేవి మాత్రమే లెగుస్తుంది.
ఆ!
ఆ లెగిస్తున్నప్పుడు అమ్మవారికి ఇక మనం ఎవరైనా సరే మామూలుగా బెడ్ మీద పడుకున్నాము, లేచిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల వరకు ఎంత మత్తులో ఉంటాము, ఏ పని చేయబుద్ధి కాక అట్లా ఒక పది నిమిషాలు అట్లా కూర్చొనైనా నిద్రపోతాము.
అవును. చేయబుద్ధిగా. అవును. అవును.
అలా అమ్మవారు కాస్త అలసగా ఉంటుంది.
హ్మ్.
కాస్త అలసగా ఎప్పటి వరకు? మూడింటి వరకు.
ఓహ్!
మూడింటి వరకు అలసగా ఉండి అప్పుడు లేచి శుభ్రపరచుకొని చతుర్వేద పారాయణం అనేది మొదలు పెడుతుంది. అక్కడ చతుర్వేద పారాయణం మొల మొదలు కాగానే ఒక్కొక్క దేవతామూర్తులు నిద్రలేస్తూ ఉంటారు.
హుహు.
మొదలు ఋగ్వేదంతో ప్రారంభమవుతుంది. అలా ఒక్కొక్క దేవులు లేచి స్నానాధిక ఆచరిత్యాలన్నీ మొదలు పెట్టుకొని ఇక వచ్చి వాళ్ళ స్థానంలో కూర్చొని ఎవ్వరి వృత్తి ధర్మాలు ఆచరిస్తూ ఉంటారు. ఎవరి వృత్తి ధర్మం ఏదైతే ఉందో ఈశ్వరుడిది ఒకటి, విష్ణుమూర్తి ఒకటి, లక్ష్మీదేవి ఒకటి, దుర్గా ఒకటి, గాయత్రి ఒకటి, సూర్యుడు, చంద్రుడు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఆచార విధానాలు వాళ్ళు పాటిస్తూ ఉంటారు.
ఆ!
విన్నారా? అయితే ఆ సమయంలో మనం కూడా నిద్రలేచేసి ఇల్లు శుభ్రపరచాలి.
హ్మ్.
మొదలు ఇల్లు అంటే ఏ విధంగానో తెలుసారా తల్లి? ఊడ్చి ఆవు పెండతో మాత్రమే అలుకు చల్లాలి. దీంట్లో మీకు ఇంకో ప్రశ్న కూడా రావచ్చు, ఏంటి గురుగారు మాదేమో మన ఇదేంటి భాగ్యనగరము, హై జనరేషను, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వస్తాయి, మేము ఆవు పెండతో ఎక్కడ అలుకు చల్లుకోగలుగుతాము అని అనుకోవచ్చు.
హ్మ్. అవును. అవును.
ఇంతంత తెచ్చుకొని నీళ్ళలో కలిపి నీ గుమ్మానికి ఎదురుగా నీళ్లు చల్లి తుడిచి దానికి ముగ్గు వేసినా చాలమ్మా.
ఓహ్!
ఎప్పుడు సూర్యుడు ఉదయించక ముందుకే జరిగిపోవాలి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, రాత్రిపూటనే ఊడ్చుకుంటున్నారు, అలుకు జల్లేసి ముగ్గు వేసుకుంటున్నారు.
ఊడ్చేసి. అవునండి.
అది మహా దరిద్రం ఇంటికి.
హ్మ్.
ఎందుకనంటే తల్లి దీనికి ఇంకో రీతి ఉంది.
ఇంట్లో నుంచి కాష్టాధిక శవము ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు చెయ్యాలి అనే ఒక ఆచరణ కూడా మనకుంది. దానికి సంబంధించిన ఇల్లు కింద పరిగ్రమణలోకి వెళ్తూ ఉంటుంది అలా చేస్తే, సాయంకాలం చేస్తే.
సాయంకాలం చేస్తే.
అందుకే ఉదయాత్పూర్వమే సూర్యుడు ఉదయించేదానికంటే ముందే మనం ఉదయించేసేసి కాలకృత్యాలు నెరవేర్చుకొని బ్రాహ్మీ కాలంలో దీపారాధన చేస్తే అపూర్వమైనటువంటి అనుగ్రహము ఇంటికి దక్కుద్ది.
హ్మ్.
తర్వాత రెండోది విద్యావంతులు. ఇప్పుడు మీరు మామూలుగా ఏమన్నా పుస్తకం పట్టుకొని ఆ సమయంలో ఒక పాచి నోటితోనైనా సరే పాచి నోటితోనైనా సరే మనము ఆ యొక్క శ్లోకం చదివితే రెండు రోజులు చదవండి, మూడో రోజు మీకు మైండ్లోకి ఎక్కేస్తుంది. అంతటి మేధాశక్తి ఉండేది కేవలం ఆ సమయంలో మాత్రమే.
హ్మ్.
చదువుకునే పిల్లలతో సహా మనం పూర్వీకులు కూడా ఉదయం నాలుగింటికే లేచి అలానే కూర్చోబెట్టి చదివిచ్చేది.
అవును.
ఎందుకంటే అలా చదివిన వాడు ఎప్పటికీ మర్చిపోడు.
హ్మ్.
ఆ సమయంలో చదివిన వాడికి మేధాశక్తి అపూర్వ అపూర్వంగా వస్తూనే ఉంటుంది వాడికి.
ఆ!
అదొకటి. తర్వాత ఈ బ్రాహ్మీ కాలంలో ఇంకొకటి ఏంటి అని అంటే ఎటువంటి వ్యసనాకృత్యాలు చేయకూడదు.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే లేవగానే ధూపం అలవాటు, అంటే సిగరెట్లు తాగడాలు, పాన్పరాగులు వేసుకో అలాంటివి చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి చెయ్యకుండా స్నాన కృత్యాలు ఆచరించి దేవుడి దగ్గరికి వచ్చి దీపారాధన చేయాలి.
హ్మ్.
దీపారాధన చేసిన తర్వాత వాడి ఇంట్లో లక్ష్మీదేవి కలకల్లాడుతుంది.
హ్మ్.
అసలు ఈ నిత్య దీపం అంటే ఏంటో తెలుసారమ్మా?
హ్మ్.
మనం దీపం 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 అంటున్నామే, ఆ దీపం ఎవరో తెలుసా?
హ్మ్.
ఆ బత్తికి మనం ఇలా వెలిగిస్తాం కదా, దాన్ని ఏమంటాం మనం?
అవును. జ్యోతి.
జ్యోతి. ఆ జ్యోతి ఎవరు?
అమ్మవారేనా?
ఏ అమ్మవారు? ఐడియా లేదు కదా.
దీపం జ్యోతి అనే అమ్మవారు ఉన్నారా సపరేట్‌గా?
ఆ జ్యోతినే సాక్షాత్కారి దేవత అమ్మ. అదే చెప్తున్నా.
హ్మ్.
మీకు తెలిసి శివుడికి ఎంతమంది కుమారులు, ఎంతమంది కుమార్తెలు?
సుబ్రహ్మణ్య స్వామి, ఆహ్, వినాయకుడు.
అంతే.
కుమారస్వామి, వినాయకుడు.
కుమారస్వామి అన్న సుబ్రహ్మణ్యం అన్న ఒక్కడే, వీళ్ళిద్దరేనా?
హ్మ్. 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 హ్మ్.
కాదు తల్లి,
ఎల్లమ్మ శివుడి కూతురంటారు కదా!
కాదు.
ఆ!
ఎల్లమ్మ పార్వతీదేవి రూపమే కాదు, రేణుకా ఎల్లమ్మ వాళ్ళు కాదు.
ఆ! ఓకే.
శివుడికి ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమారులు.
ఓకే. ఎవరండి?
మీరు చెప్పిన గణపత, రెండవది సుబ్రహ్మణ్యమ, హరిహరసుతుడు అయ్యప్ప.
హ్మ్. అయ్యప్ప.
ముగ్గురు వచ్చారా?
హ్మ్.
ఇంకా ముగ్గురు. పార్వతీదేవి గర్భంలో జన్మించినటువంటి అశోక సుందరి,
అశోక సుందరి.
అశోక సుందరి వనదేవత.
ఆహా! గర్భం నుంచి జన్మిస్తారా దేవతల కల?
గర్భంలో నుంచే పార్వతీదేవి గర్భంలో నుంచి బయటికి వచ్చిందే అశోక సుందరి.
ఆ!
రెండోది శివుడికి ఉన్న భృగు మహర్షి యొక్క మనసు ద్వారా నుంచి ఉద్భవించింది మానసాదేవి.
ఓకే.
శివుడికి భృగు మహర్షి యొక్క మనసులో నుంచి ఉద్భవించింది మానసాదేవి.
భారతంలో మానసాదేవి గురించి చెప్పబడింది కదా!
యా అవునమ్మా.
హ్మ్.
తర్వాత జ్యోతి.
హ్మ్.
ఎక్కడ ఆయనే మన్మధుణ్ణి ధ్వంసం చేసేటప్పుడు తన యొక్క త్రినేత్రాన్ని వదులుతాడు. వదిలినప్పుడు ఆ కాంతి భూమి మీద పడుతుంది, జ్యోతి రూపకంలో మారింది.
హ్మ్.
జ్యోతి రూపంలో మా మారిన తర్వాత ఆమె ఒక మనిషిగా మారి చిన్న పాప లెక్క శివుడి యొక్క చేతిలోకి వచ్చిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి ఆ పాపను కూడా పార్వతి చూసుకుంటుంది.
హ్మ్.
అలా శివుడికి ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమారులు.
హ్మ్.
ఈ జ్యోతిదేవి యొక్క క్షేత్రం కూడా ఎక్కడుందంటే తల్లి, అమ్మవారు నూట ఎనిమిది భాగాల కింద పడ్డప్పుడు, తను దక్షయజ్ఞం గావించేటప్పుడు నూట ఎనిమిది భాగాలుగా పడ్డప్పుడు ఒక భాగంగా నిప్పుగా ఉండే భాగము హిమాచల్ ప్రదేశ్లో పడ్డది.
హ్మ్. ఆ! హ్మ్.
హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖీదేవి ఆలయం అని ఉంటుంది.
ఓహ్!
విన్నారా పేరు? అమ్మవారి నిజరూప దర్శనం కూడా భూగర్భంలో నుంచి వచ్చేటువంటి నిప్పు, జ్యోతి రూపం.
హుహుహుహు.
విన్నారా తల్లి?
అక్కడ అమ్మవారికి అంటే విగ్రహ రూపంలో ఉంటుందా ఆలయం?
విగ్రహం కాదు, ఆ అమ్మవారు జ్యోతి రూపంలోనే ఉంటారు అక్కడ, అగ్నిలాగానే
ఉండదు. జ్యోతి అగ్నిలాగానే. ఓహ్! ఎప్పటికీ అది అగ్ని అలా వెలుగుతూనే ఉంటుందా?
వెలుగుతూ నిప్పు ఆరు చోట్లలో వెలిసింది అక్కడ.
ఆ!
ఆ ఆలయంలో ఆరు చోట్లలో ఉన్నది. మీరు గూగుల్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా, ఎలా కొట్టినా జ్వాలాముఖి ఆలయం గురించి మనం వినవచ్చు.
హ్మ్.
విన్నారా? అంతటి శక్తివంతమైంది. అయితే దీంట్లో ఏంటి అని అంటే, ప్రథమంగా గణపతికి ఒక వరం ఉంది, ప్రథమ పూజుడు అని.
అవును.
అలానే జ్యోతికి ఒక వరం ఉంది.
హ్మ్.
నీవు ఎప్పుడైతే ఇలా ఉద్భవించావో, ఏ పూజలు ఆచరించాలన్నా, ఏ వ్రతాన్ని ఆచరించాలన్నా, ఏ దేవాలయంలో మొదలు నువ్వే ఉండాలి అని ఆమెకు వరం ఇచ్చాడు. ప్రథమ పూజుడు గణపతి అయితే ప్రథమ జ్యోతి ఈమెనే.
జ్యోతి.
సాధ్యం త్రివర్త సంయుక్తము. విన్నారా?
హ్మ్.
ఆ దీపారాధనని ఎందుకనంటే ఆ జ్యోతి సాక్షాత్కారుడి యొక్క శివుని యొక్క త్రినేత్రంలో నుంచి ఉద్భవించింది కాబట్టి త్రినేత్రారూపధారిగా ఉండేసరికి ఆమెకు అపూర్వ శక్తి, అపూర్వ అనుగ్రహము.
హ్మ్.
మళ్ళీ ఈ జ్యోతి యొక్క కుమారుడే అగ్నిదేవుడు.
ఓహ్!
జ్యోతిదేవి యొక్క కుమారుడే అగ్నిదేవుడు, పంచభూతాల్లో ఒకరు.
పంచభూతాల్లో ఒకరు. హ్మ్.
అగ్నిదేవుడి భార్య స్వాహాదేవి,
హ్మ్.
స్వాహ సుధాదేవిలు.
హ్మ్.
విన్నారా?
ఆ!
ఈ త్రినేత్రంలో ఉన్న అగ్నికి అంత చరిత్ర ఉంది.
హ్మ్.
మొదలు పుట్టింది జ్యోతి, రెండవది అగ్నిదేవుడు. అంటే అగ్నిదేవుడు శివుడికి తాత.
అగ్నిదే. <chuckles> హ్మ్.
విన్నారా తల్లి? ఇంత గొప్ప పరిగ్రమ మనకు మన ధర్మంలో ఉంది.
హ్మ్.
కాకపోతే చాలామందికి తెలియదు కాబట్టి దీపం వెలిగిస్తారు, వదిలేస్తారు.
హ్మ్.
ఆ దీపాన్ని కూడా ఎలా వెలిగించాలంటే మౌనవ్రతేన దీపారాధనం కుర్యాత్ అన్నది శాస్త్రం. అంటే కొంతమంది దీపం వెలిగించి ఇంట్లో అందరితో మాట్లాడుతూ ఉంటారు.
అవును.
అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు తల్లి.
హ్మ్.
మూడు వత్తులు కలిపి సాధ్యం త్రివర్త సంయుక్తం, మూడు వత్తులు కలిపి వేసి నూనె పోసేసి దీపారాధన చెయ్యాలి.
హ్మ్.
దీపారాధన అది కూడా ఎలా ఉండాలి? ఒక దీపము ఆగ్నేయం వైపు చూడాలి, ఆగ్నేయంలో ఉండే దీపము ఈశాన్యంలో చూడాలి, ఈశాన్యంలో పెట్టిన దీపము ఆగ్నేయానికి చూడాలి. కొంతమంది తూర్పుకి పశ్చిమానికి దేవుడికి ఆపోజిట్ ఫొటోస్లో అలా పెడుతూ ఉంటారు, కానీ అది ఎలా పెట్టకూడదు,
అంటే ఇలా రెండు ఒకదానికొకటి ఆపోజిట్‌లో ఉండాలా?
ఇలా ఇలా ఉంచాలి.
ఆహా!
ఇప్పుడు నువ్వున్న వైపు తూర్పు తల్లి, నువ్వే ఒక దేవుడి ఫోటో అనుకుందాం, విగ్రహం అనుకుందాం, ఏమన్నా అనుకుందాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ముందు దీపం వెలిగించకూడదు. ఇటు ఒకటే వత్తి ఇటు ఒకటే వత్తి వేసి ఇట్లా రావాలి.
ఓకే. ఓకే.
అర్థమైంది? ఇలా క్రాస్ క్రాస్గా ఈ ఆగ్నేయంకి వస్తుంది కదా, ఇది ఆగ్నేయంలో ఉండేది ఈశాన్యం వైపు చూడాలి, ఈ ఈశాన్యంలో ఉండేటువంటిది ఆగ్నేయం వైపు చూడాలి.
క్రాస్‌గా. హ్మ్. ఈశాన్యం వైపు చూడాలి. హ్మ్.
అలా చూస్తేనే మన ఇంట్లో సకల ధర్మ క్రతువులు అనేటువంటిది మనం ఆచరిస్తాము తల్లి.
ఓకే.
విన్నావా? అంతటి అమోఘమైనటువంటిదే ఈ దీపంలో ఉండేటువంటి శక్తి. అందుకోసమే మౌనవ్రతంతో దీపారాధన చేసి, దీపారాధన చేసిన తర్వాత దానిపైన కుంకుమతో అలంకరణ చేసి మారుగా ఒక చుక్క నూనె వెయ్యాలి.
హ్మ్. మళ్ళీ దీపారాధన అయిపోయిన తర్వాత.
మళ్ళీ దీపారాధన మనం బత్తి వెలిగించాక కుంకుమతో బొట్టు పెడతాం కదా, కుంకుమతో పెట్టిన తర్వాత మారుగా ఒక చుక్క వెయ్యాలి.
ఆ!
చుక్క వేస్తేనే ఆ దీపం భగవంతునికి చెందుద్ది. నీవు ఎప్పుడైతే ఈ మారు చుక్క నూనె వేయలేదనుకో అది రాక్షస జాతికే పోతుంది. నువ్వు దేవుడి దగ్గర వెలిగించినా రాక్షసుల దగ్గరికే పోతుంది,
అలా అంటే ఇప్పుడు ఈ విధానం ఎవరు ఆచరించట్లే. అది లెక్కలోకి రానట్టేనా?
లెక్కలోకి రాదు తల్లి. మారు చుక్క వెయ్యని దీపము ఏది కూడా భగవత్పాదులకు చెందవు.
హ్మ్.
ఒకటి. ఈ మారు చుక్క వేసిన తర్వాత అక్షితలతో వేసి నమస్కరించుకొని చక్కరో పండో దీపానికి నివేదన పెట్టాల్సిందే. ఇలా పెడితే ఆ ఇంట్లో సర్వంగా అన్ని పనులు, ఇప్పుడు చాలామంది అనుకుంటారు నేను ఏ పని చేసినా విజయం సాధించట్లేదు అని అనుకుంటారు కదా, ఈ ఒక్క పని ఆచరించండి, సక్కలంగా వారికి అనుకున్నటువంటి రీతిలో విజయం అనేది వాళ్ళకి చేకూరుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ ఆహ్, దీపారాధన చేసేటప్పుడు గూడా ఎన్నో రకాల సందేహాలు మళ్ళీ. ఎటువంటి ఆయిల్ యూజ్ చేయాలి? నెయ్యితో అంటే అందరూ నెయ్యి తెచ్చుకొని చేయలేరు. కొంతమంది నువ్వుల నూనె అంటారు. కొంతమంది దీపారాధనకే సెపరేట్‌గా దొరుకుతుంది ఆయిలు అదంటారు. రకరకాలుగా చెప్తారు. అసలు ఏ ఎటువంటి విధానం ఆచరించాలి?
అమ్మ స్వచ్ఛతరంగా చెప్పాలి అని అంటే మనకు నూనెలు ఉన్నాయి, నూట ఎనిమిది నూనెలు ఉన్నాయి.
హ్మ్.
ఏ దీపానికైనా శ్రేష్టమైంది నువ్వుల నూనె మాత్రమే. ఏ దీపానికైనా శ్రేష్టమైంది నువ్వుల నూనె.
హ్మ్.
కాకపోతే ఒక్క విషయం ఏంటంటే దేవాలయంలో మన ఇంట్లో అంటే దేవుడి దగ్గర నిత్యంగా వెలిగించేటువంటి దీపాన్ని వెలిగించి ఆర్థిక సమస్యల కోసం ఉంటారు, ఆరోగ్య సమస్యల కోసం ఉంటారు. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్కటువంటి నియమమైనటువంటి దీపం ఉంది. మీరు ఎప్పుడైనా గంధపు నూనె విన్నారా తల్లి?
గంధపు నూనె.
కనీసం చూసారా?
లేదు.
విననే వినలేదు, ఎక్కడి
విననే వినలేదు, చూడటం కూడానా? <laughs> ఆ!
నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు. మొన్న మన మీ ఇంకో ఛానల్ ఉంది కదా, వారు మా దేవాలయానికి వచ్చినప్పుడు గంధపు నూనె కూడా చూపించే వాళ్ళకు.
హ్మ్.
ఎందుకనంటే మా ఆలయంలో శ్యామలాదేవికి ఒంటికి రాసేటువంటి నూనె ఏదైతే ఉందో అది గంధపు నూనెతోనే ఒంటికి రాస్తాము.
హుహు. అలా ఒంటికి రాయాలా అమ్మవారికి?
ప్రతి విగ్రహానికి రాయాల్సిందే.
హుహు.
మామూలుగా దేవాలయంలో నువ్వుల నూనె రాసేసి పెట్టేస్తామన్నట్టు.
హ్మ్. హ్మ్.
నల్లటి ధనం కనిపించాలి అంటే మనం నిత్యంగా అభిషేకం చేసేసరికి తెలుపుతనంతో విగ్రహాలు వస్తాయి.
అవును. ఆహాహా!
ఆ ఈ నూనె ఎప్పుడైతే రాస్తామో ఆ తెలుపుదనం అనేది తగు తొలగిపోతుంది అన్నట్టు, మళ్ళీ నల్లగా విగ్రహం కనిపిస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
నా తల్లి అలా అమ్మవారికి ఒంటికి రాసేది గంధపు నూనె, లవంగాల నూనె ఉన్నది, ఇలాచీ నూనె ఉంటుంది, విప్ప నూనె ఉంటుంది.
హ్మ్. హ్మ్.
విప్ప నూనె మన అప్పు బాధలు పోవడాని కోసం, విన్నారా?
ఆహా!
ఇట్లా రకరకాల నూనెలు ఉంటాయి. అది ఎప్పుడు ఆచరించాలి ఎక్కువగా అంటే కార్తీక మాసంలోనే ప్రారంభం చేయాలి. ఏది చేసినా ఇటువంటి ఏ నూనెతో కనుక మనం దీపాలు మొదలు పెట్టాలి అని అనుకుంటే ప్రథమంగా ఆచరించేది కార్తీక మాసంలోనే, అది కూడా కార్తీక దీపంతో ఆరంభం చేయాలి.
ఇటువంటివి ఏది చేసినా. హ్మ్.
మీకు కార్తీక దీపం అంటే తెలుసా?
హ్మ్. కార్తీక మాసంలో వెలిగించే దీపం కాబట్టి కార్తీక దీపం.
దాని వత్తేంటి తల్లి?
వత్తి నార్మల్ వత్తే వాడతాం గదా!
తప్పు తల్లి, పైడిపత్రి అనే ఆకు,
హ్మ్. ఆకుతో.
ఆకుతో దీపాకు అని ఎప్పుడైనా విన్నారా కనీసం?
హ్మ్.
అది
దీపాకు.
ఆ చెట్టు పేరు పైడిపత్రి.
హ్మ్. పైడి పత్తి అంటే చెట్టు విన్నాము. దీపాకు అనేదేంటి? దాని ఆకేనా?
పైడిపత్తి అనేటువంటిది వేరు, పైడిపత్రి వేరు.
ఆహా!
పైడిపత్తి అనేటువంటిది ఇప్పుడు ఈ మరుగుమందు అవి ఉంటాయి చూసారా, అది చెక్ చేసేది, వాడికి మందు ఉందా లేదా అని చెక్ చేసేది.
హ్మ్.
ఇది పైడి పత్రి.
ఆహా!
ఈ ఆకు మనకు వత్తి అవసరం లేదు, నూనె పోసి ఆకు వేసి దీపం వెలిగిస్తే దేవ్యోపమానంగా ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది.
హ్మ్.
రెండు రోజుల వరకైనా వెలుగుతుంది నూనె పోస్తూ ఉంటే.
హ్మ్.
పచ్చి ఆకే, ఎండిపోయిందో లేకపోతే ఏదో కాదు, పచ్చి ఆకే.
ఆ!
మీకు అయిపోయిన తర్వాత నేను చూపించమన్నా చూపిస్తా, లేకపోతే ఎప్పుడైనా మీరు మా దగ్గరికి వచ్చినప్పుడు, మా ఆలయానికి వచ్చినప్పుడు ఆ చెట్టే చూపిస్తా.
హ్మ్. ఓకే.
కార్తీక దీపంలో మొట్టమొదటిగా అది నువ్వుల నూనె, ఆవు నెయ్యి రెండు కలిపి ఆ ఆ ఆకు వేసి దీపారాధన ప్రారంభం చేయాలి.
హ్మ్.
తర్వాత రెండో రోజు మన ఇంట్లో నుంచి ఒకరోజు ఇప్ప నూనె, ఒకరోజు హవిష నూనె, ఒకరోజు కుసుమ నూనె, ఒకరోజు బాదం నూనె, ఇంకో రోజు మనము పిల్లలు పుట్టాక తల్లులు పిల్లల కొంటికి ఒక ఆయిల్ రాస్తారు తెలుసారమ్మ నీకు అదేంటో?
హ్మ్. నువ్వుల నూనె రుద్దుతారు గదా!
ఆలీవ నూనె అంటాం మనం.
ఓకే.
ఎముకలు దృఢంగా మారడానికి, ఈ యాక్సిడెంట్ అయ్యి ఎముకలు విరగడం అలాంటి దోషాలు వస్తూ ఉంటాయి చూసారా, అట్టి దోషాలను ఆపాలంటే ఆలీవ నూనెనే.
హ్మ్. ఆ!
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన నూనె గనక అది దీపారాధన చేస్తే అపూర్వానుగ్రహము అనేటువంటిది మనం పొందుతాం.
హ్మ్. ఓకే.
అయితే మనం వివరంగా ఈ నూనె ఎటువంటి నూనెతో దీపారాధన చేస్తే ఎటువంటి విధానం నుంచి బయటపడతామో కూడా మరొక వీడియోలో మాట్లాడుకుందామండి.
సంతోషంగా.
ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.